హలో అండి, ఈరోజైతే కోడి మాంసం మామిడికాయ కూర కొంచెం నెయ్యి దట్టించి కసూరి మేతి వేసి మన దగ్గర ఉన్న మసాలా పౌడర్లు వేస్తే చాలు, గుమగుమలాడే కోడి మాంసం మామిడికాయ కూర రెడీ. ఈ curry అయితే కేవలం నేను 100 రూపాయల చికెన్తో మాత్రమే చేస్తున్నానండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళ హస్బెండ్ వైఫ్కైనా లేదంటే బ్యాచిలర్స్కైనా కొత్తగా నేర్చుకోవాలనుకున్న ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఈ ప్రాసెస్లో కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ సింపుల్ nonveg curry కోసం ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకొని, తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించండి. తర్వాత ఇందులోకి ఒక చిన్న మామిడికాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోండి. తర్వాత దీన్ని అంతటిని కలుపుకొని ఒక 100 రూపాయల చికెన్ దీన్ని అంతటిని కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. తర్వాత ఒక 3 స్పూన్స్ నేను కారం వేసుకుంటున్నాను. నాన్ వెజ్ curry కదా, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. తర్వాత అంతా కలుపుకున్న తర్వాత కొంచెం అంత కరివేపాకు, అట్లాగే ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు మగ్గించుకోండి. మామిడికాయ ఉడికిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల chicken masala powder, half spoon garam masala, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం అంత కసూరి మేతి, ఇంకా curry టేస్ట్ రావడం కోసం ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని దీన్ని అంతటిని కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 సెకండ్స్ మాత్రమే సిమ్లో ఉడికించండి. చూసారా, గుమగుమలాడే మామిడికాయ చికెన్ కూర రెడీ. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చపాతీకైనా పూరీకైనా పుల్కాకైనా కూడా వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన పద్ధతిలో ఈ చికెన్ మామిడికాయ కూరని డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ముఖ్యంగా బ్యాచిలర్స్, తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.